స్వామికి జై, కేతేశ్వర స్వామికి జై.
హలో.
మేదరుల ఐక్యత, మేదరుల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై కేతేశ్వర, కేతేశ్వర స్వామికి జై, కేతేశ్వర స్వామికి జై.
సరే. సరే.
జై మేదరా, జై మేదరా, కేతేశ్వర స్వామి, కేతేశ్వర స్వామికి
ఐక్యత, జై మేదరా.
జై మహేంద్ర, జై మహేంద్ర, జై బీసీ, జై బీసీ, జై మహేంద్ర, జై మహేంద్ర, జై మహేంద్ర, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై మహేంద్ర, జై మహేంద్ర,
అన్న ఇటు సైడ్ చూడు.
జై మహేంద్ర, కులాల ఐక్యత, జై మహేంద్ర,
జై మహేంద్ర, జై మహేంద్ర, జై మేదరి, మేదర్ల ఐక్యత, మేదర్ల ఐక్యత, జై కేతేశ్వర, జై ఐక్యత, జై బీసీ, జై బీసీ.
జై మహేంద్రి, జై మహేంద్ర, జై బీసీ. ఈరోజు ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా నిజామాబాద్లోని విగ్రహాల పార్క్లో గల శ్రీ కేతేశ్వర స్వామి గారి విగ్రహం వద్ద పూజ ఆది కార్యక్రమాలు చేస్తూ అక్కడ పూల మాలలు వారి విగ్రహానికి వేస్తూ ఈరోజు ఇక్కడ ప్రపంచ వెదురు దినోత్సవాన్ని మేదరి ఇంత పెద్ద ఎత్తున మేదరి సోదరుల సమక్షంలో జరుపుకోవడం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాల నుండి మనం చెప్తున్నా కానీ మనకు కావాల్సిన వెదురుని మాత్రం మన ప్రభుత్వాలు ఇవ్వలేకపోతున్నాయి. హరితహారంలో మేము చాలాసార్లు చెప్పినాం ప్రభుత్వాలకు, హరితహారంలో వెదురుని పెట్టి కొన్ని ఎకరాలలో వెదురును పెట్టితే కూడా ఇక్కడ వీళ్లకు లాభం అవుతుంది, మేదరులకు ఒక ఉపాధి దొరుకుతుంది అని అన్నాం. మళ్ళీ వెదురు ఒక్కసారి పెడితే అది దాదాపు ఒక 10-15 సంవత్సరాల వరకు వస్తూనే ఉంటుంది. అటు వృక్ష సంపదకు నష్టం ఉండదు, అటు చేతి వృత్తులకు నష్టం ఉండదు. ఇంకా చాలాసార్లు కూడా మేము ప్రభుత్వాలకు చెప్పడం జరిగింది, అడవులకు కాపలగా డ్రెంచులు కొట్టేవాళ్ళు, ఆ డ్రెంచులు కొట్టే బదులు కూడా వెదురుని పెంచితే అది అభేద్యమైన ఒక ప్రహరీ గోడలాగా ఉంటుంది. కనీసం ఒక పాము కూడా దూరడానికి వీలుండదు, వెదురు అంత దగ్గరగా ఉంటుంది అని మేము చాలాసార్లు చెప్పినాం. మళ్ళీ వెదురు యొక్క ఆకు మంచి పోషకాలతో ఉన్నది, ఆ ఆకుని మించిన ఎరువు కూడా లేదు. అట్లా వెదురును పెంచితే ఎన్నో విధాలుగా అటు మన ఆక్సిజన్ కూడా చాలా ఎక్కువగా ఇచ్చే వెదురు. సో ఇలా ఎన్నో లాభాలతో కూడుకున్న ఈ వెదురుని ప్రభుత్వాన్ని ప్రోత్సహించకపోవడం శోచనీయం. ఏదైతే గౌడ సోదరులకు అక్కడక్కడ ఈత వనాలను పెంచుతూ ఉపాధి కల్పించడానికి ఇస్తున్నారో మేము ఎప్పుడు కూడా అదే కోరుతున్నాం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక 5 నుండి 10 ఎకరాలు కేటాయించి అక్కడ వెదురుని పెంచి అడవులకు రక్షణ కూడా డ్రెంచులు కొట్టే బదులు వెదురుని పెంచి హరితహారంలో కూడా వెదురుని పెంచితే మనం ఎక్కడో చూడాల్సిన అవసరం లేదు. అస్సాం నుండి బొంగులు తెచ్చుకోవాల్సి వస్తున్నది. ఇక్కడ మళ్ళీ ఆదిలాబాద్లో ఉన్న మన అడవులను కూడా టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ చేయడంతో మన వాళ్ళు దాదాపు ఖమ్మం నుండి ఆ ఏరియా నుండి ఈ వెదురును తెచ్చుకోవడంతో దాని కాస్ట్ డబుల్ అవుతున్నది. ఎన్నో మళ్ళీ వచ్చేటప్పుడు ఎన్నో వ్యయ ప్రయాసాలకు గురవుతున్నారు. మళ్ళీ మనం అనుకున్న బ్యాంబూ కూడా ఆ ఖమ్మం నుండి సరైన క్వాలిటీతో రాకపోవడంతో కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ మన ఆదిలాబాద్ అడవుల్లో, మంచిర్యాల అడవుల్లో అక్కడ ఉన్న వెదురు చాలా నాణ్యతతో కూడుకున్న వెదురు. సో అక్కడ వెదురును ఇక్కడ మన వాళ్లకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇవ్వాలని మళ్ళొకసారి మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. జై మేదరి, జై మహేంద్ర.
ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నటువంటి ప్రపంచ వెదురు దినోత్సవాన్ని రాష్ట్ర సంఘం ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా సంఘం ఆధ్వర్యంలో, నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిజామాబాద్ వినాయక్ నగర్లో గల విగ్రహాల పార్క్ నందు జరుపుకోవడం జరుగుతున్నది. వెదురు అంటేనే మేదర్లు, మేదర్లు కోసమే పుట్టింది వెదురు. వెదురుపై ఆధారపడి జీవిస్తున్నటువంటి ఈ మేదర్ల కోసం ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కృషి ఏమీ కనబడటం లేదు. ఈనాడు మేదర్లకు వెదురు కరువై అనేక ఇబ్బందులకు గురవుతున్న, అనేక సార్లు ప్రభుత్వాలకు మొరాయించిన వారు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు తప్ప మేదర్ల సమస్యలను పరిష్కరించడం లేదు. మేదర్లు తయారు చేస్తున్నటువంటి చాటలు, గుల్లలు, తడుకలు మొదలైన వెదురు వస్తువులు అంతరించిపోయి సమాజంలో మెటల్, ప్లాస్టిక్ వస్తువులు రావడంతో మేదర్ల జీవనోపాధి రోడ్డున పడ్డది. ఈనాడు మేదర్లు ఎదుర్కొంటున్న సమస్యల్లో అనేక సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తున్నాం, కానీ నిమ్మకు నీరెత్తినట్టు ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఈనాడు మేదర జాతి దేశంలో 29 రాష్ట్రాలలో 27 రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీలుగా గుర్తించడం జరిగింది. కేవలం తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మాత్రమే బీసీ జాబితాలో ఉంచడం జరిగింది. పక్కన చూస్తే కర్ణాటక, కర్ణాటకలో ఎస్టీ, ఇటు పక్క చూస్తే మహారాష్ట్ర, మహారాష్ట్రలో ఎస్సీ, తెలంగాణ మట్టుకు బీసీ. ఈ మూడు రాష్ట్రాల్లో మూడు విధాలుగా ఉండేటటువంటి మేదరి జాతి మరి పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్లకు అనేక ఇబ్బందులు, చదువుకున్న పిల్లలకు అనేక ఇబ్బందులు ఎదురుతున్నాయి. ఆనాడు ఆంథ్రోపాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా కూడా సర్వే చేసి మేదర్లు ఎస్టీ జాబితాలో చేర్చుటకు అర్హులు అని చెప్పినా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం పట్టించుకోవటం లేదు. 29వ పార్లమెంటు కమిటీ కూడా చెప్పినా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈనాడు మా మేదర్ల ప్రత్యేకమైన డిమాండు, మా మేదరి జాతిని పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కర్ణాటకలో ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. అలాగే తెలంగాణలో కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలని ప్రధానంగా ఈ రోజు నుంచి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. మరియు ముఖ్యమైందంటే ఈ ప్రపంచ వెదురు దినోత్సవాన్ని కూడా ప్రభుత్వం అధికారికంగా జరపాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మా నిరుద్యోగ యువతులు ఉన్నారు, యువతి యువకులు మేదర్ జాతికి సంబంధించిన వాళ్ళు, వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు శిక్షణ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాం. మరియు ఈనాడు ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరి మా మేదర్ జాతికి ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చింది. కానీ ఆ నిర్మాణం కోసము, ఆ బేస్మెంట్ కట్టుకోవడం కోసమే మా మేదర్ జాతి దగ్గర అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కానీ ప్రభుత్వమే అటువంటి ఇందిరమ్మ ఇల్లు కట్టి ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇక వెదురు కోసం వస్తే ఆదిలాబాద్లో అంతరించిపోయినటువంటి వెదురు కవాల్ టైగర్ జోన్ ప్రాజెక్టు చేయటంతో మరి మాకు వెదురు కరువైపోయింది. మేము అనేక సార్లు వెదురుని పెంచాలి, వెదురుని పెంచండి, నిజామాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములలో వెదురు పెంచండి అనేక సార్లు మేము ప్రభుత్వాలకు మొరబెట్టుకున్నా, అధికారులకు మొరబెట్టుకున్నా ఏం పట్టించుకోవటం లేదు. దయచేసి మేము ప్రభుత్వానికి, ఫారెస్ట్ అధికారులకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ అనేకమైనటువంటి ఫారెస్ట్ భూమి ఉన్నది నిజామాబాద్లో. ఆ ఫారెస్ట్ భూముల్లో మాకు వెదురు పెంచి మా కులానికి ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అనేక సమస్యలతో కూడినటువంటి మా మేదరి జాతి సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై మేదరి.